పేరుకే కాంగ్రెస్ మేము మైనార్టీలకు క్రిస్టియన్లకు సేవ చేస్తున్నామని మరి బీజేపీ పార్టీ కాదు, కాంగ్రెస్ పార్టీ దీన్ని వాడుకుంటున్నది. అర్థం చేసుకోండి. గౌరవ ముఖ్యమంత్రి మొన్ననే నాలుగైదు మాసాల కింద ముఖ్యమంత్రి అయ్యిండు, మనమంతా చేసినాం. మరి ఆయన చూడండి, ఒక్క ముస్లిం మైనార్టీ సోదరుడికి చేతి గుర్తు నుండి కాంగ్రెస్ పార్టీ నుండి గెలవనీయలే. ముగ్గురికి ఇచ్చిండు, షబీర్ అలీకి ఇచ్చిండు, నిజామాబాద్ పంపించిండు, అదేవిధంగా అజరుద్దీన్కి ఇచ్చిండు, బాజార్ పాలు చేసిండు. ఈ విధంగా ఫిరోజున్ హైదరాబాద్లో ఇచ్చాడు. ఆయన కూడా ఎక్కడైతే ఓడిపోతారో మైనార్టీలు అక్కడ సీట్లు ఇచ్చి ఓడగొట్టడం జరిగింది. మైనార్టీ मुसलमान भाइयों को मैं रिक्वेस्ट कर रहा हूँ, सोच के आप वोट दीजिए. एक एमएलए हाथ निशान का అసెంబ్లీ में नहीं है. అదేవిధంగా మళ్ళీ ఏం చేసిండు, పార్లమెంట్కు నిలబడతా ఈ ముగ్గురులో కూడా పార్లమెంట్కు విలువలే. ఎవరైతే ఎమ్మెల్యేకు ఓడిపోయినరో వాళ్ళకు లేదన్నాడు. మరి జీవన్ రెడ్డి ఓడిపోయిండు, మరి జీవన్ రెడ్డికి నిజామాబాద్ నుండి మరి టికెట్ ఇచ్చిండు. ఆలోచించి మీరు ఓటు వేయాలా పుష్పం గుర్తు కానీ నేను మైనార్టీ సోదరులకు కూడా కోరుతున్నా. బీబీ పటేల్కు ఓటు కాదు, బీబీ పటేల్కు ఓటేస్తే ఆ ఓట్ సీదా ఓ మోడీకు ఆతని చెప్పిండు కానీ వేరే ఆలోచనతో మాట్లాడలే. నెహ్రూ ప్రధానమంత్రి గారికి మొదలు పెడితే మరి మన్మోహన్ సింగ్ వరకు కాంగ్రెస్ పార్టీలో ప్రధానమంత్రులు నుండి మీరు ఆలోచించండి. కనీసం హిందూ ధర్మాని కొరకు ఒక పాడపోచమ్మ గుడి కూడా కట్టలే ఈ నాయకులు. కానీ నరేంద్ర మోడీ గారు, అటల్ బిహారీ వాజ్పేయి గారు దేశ సేవ కొరకు మరి పెళ్లిళ్ళు కూడా చేసుకోకుండా సేవలో ముందుకు వస్తున్నారు. బీబీ పటేల్ గురించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు అభ్యర్థులు. సురేష్ షెట్కర్ గారు కూడా ఇక్కడ నుంచి ఎంపీ ఉండేది, ఒక లైట్ పెట్టనీయలే, ఒక పది ఫీట్ల సీసీ రోడ్ వేయలే. మన దగ్గర నాయకులు కూడా మాట్లాడుతున్నారు, మొన్ననే గెలిచిన సీసీ రోడ్లన్నీ పోసిన పైసలు అని సొమ్మొక్కొంది సోకొక్కొంది. పదేండ్ల కింద కేసీఆర్ ఐదు లక్షల కింద అన్నాడు. పదేండ్లకి ఇప్పటికి ఎంత తేడా అయింది? అప్పుడు ముప్పై ముప్పై రెండు తులాలకు ముప్పై రెండు వేలకు తులం బంగారం పదేండ్ల కింద. ఇప్పుడు అరవై డెబ్బైకి దగ్గర వచ్చింది. ఎట్లా అయితే ఐదు లక్షలకి ఇల్లు నా చేతిలో ఉన్న ఇల్లు ఓల చేతిలో ఉన్న నాయకులం అవుతాం. ముఖ్యమంత్రి కానీ ప్రధానమంత్రి కానీ ఎమ్మెల్యేలు ఎంపీలు ఎవరైనా మీ ఓట్లు మీ డబ్బులు మీకు ఇస్తాం. మా ఇంట్లోకి వెళ్ళే మేము నా భార్య నేను కూలి పోయాం, మీ డబ్బులు మీకు ఇస్తాం. ఇవాళ పది లక్షల రూపాయలకు మీకేమైనా కాంగ్రెస్ వాళ్ళకు బుద్ధి ఉంటే ఈరోజు ఇల్లు కూడా ఐదు బదులు ఒక్కొక్క ఇంటికి పది లక్షలైనా కాదు పది లక్షలు ప్రకటించండి. ఆ విధంగా ముందుకు పోండి. మరి భారతీయ జనతా పార్టీలో చూసిన నేను ఇంత క్రమశిక్షణ, కోడి గుడ్డు కూడా తినరాలు. ఇప్పుడు నిలబడ్డ ఆ పార్టీకి అర్థం చేసుకోండి. కొట్టు కొట్టి కొట్టు కొట్టినంటే ఇద్దరు అన్నదమ్ములు నీళ్ళేంది నూకేస్తారు ఒక పెద్ద పూలబాట. పనికిరాని చెత్త కొడుకులు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. నేను ఒక ఓం శాంతి ఒకటే తిట్టుడు బంద్ చేసుకున్నా కానీ చెప్పాలా తప్పది. అడగండి కాంగ్రెస్ ఎంపీ క్యాండిడేట్ సురేష్ షెట్కార్కు అడగండి, మన ఎమ్మెల్యేకు ఓటేసి గెలిపించినాం. ఆవిడ ఎక్కడికి వెళ్ళి వచ్చిండో వెనకటికి కోడి పిల్లకు గద్దె ఎత్తుకపోతుండే, ఇప్పుడు బంద్ అయినాయి. అత్తకత్తనే నా సీట్ అన్నదాన్ని నూకపోయినాడు. పోతే బాయ కంటేపల్లూరుకు మల్లూరు అంటాడు, మల్లూరుకు ఒకటిపల్లి అంటాడు. ఏమీ తెలియక పటేల్ ఐసాయి వైసాయి పటేల్ ఈరోజు కూడా నేను చెప్తున్నా, నాలుగు సార్లు ఎమ్మెల్యే చేసిండ్రు. ఎంత యోధునైనా నేను ఈరోజు ఛాలెంజ్ చేస్తున్నా, ఆయన కాళ్ళ దుమ్ముకు నేను కూడా పనివ్వా, ఆ విధంగా మీ సేవలు ఉంటాడని మీకు తెలియజేస్తున్నా. మరి నేను ఆడైనా అర్థం చేసుకున్నా ఏమిట్లా పోతే బాగుంటుంది. పటేల్కు చెప్పినా ఢిల్లీకి వెళ్ళి ఫోన్ చేసిండు, క్యా కర్నా సార్, కుచ్ నహీ కర్నా, అభి మరతే మరనే కా టైం నజీక్ హై పటేల్, సీదా రామ్ కే పార్టీ మే జాओ, मैं तुम्हारे साथ आता हूं. కనీసం ధర్మం అనేది మొన్న స్టేజ్ ఎక్కిన తండ్రి ఫస్ట్ టైం ప్రధానమంత్రి, పదిసార్లు ప్రధానమంత్రులు స్టేజ్ జరిగిన ఒక్కరి మీద ఒక్కడు తొక్కు తొక్కితే లెక్కలేని స్టేజీలు మాయి కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి. మొన్న చూసిన సిస్టమేటిక్ ఓన్ పేరుంటే ఆడ కూర్చున్నారు, నిలబడితే వేల కొట్టేస్తున్నారు. అంత సిస్టమేటిక్ ఉన్నది బీజేపీలో. పాగలైపోయినా ఇంట్లో ఎక్కడెక్కడికి వెళ్ళి తీరా పుణ్యాత్కుని పుణ్యాత్కులు కార్యకర్తలు కానీ పాపాత్ములు కాదు. మా కాంగ్రెస్ పార్టీలో నూటికి తొంభై మంది పక్క పాపాత్ములు కానీ బీజేపీలో పక్క పుణ్యాత్ములు తొంభై పర్సెంట్. ఎవరు ఎన్ని మాటలు చెప్పినా ఓటైతే వేయాల. ఏం గొడ్డలి కమ్మకత్తి చేతులు అవసరం లేదు, ఆ లైన్కు ఉంటుంది. ఆ లైన్లో మా పటేల్ ఏ నంబర్ వచ్చింది పటేలా? రెండవ నంబర్. అక్కడ ఏం ఉండలేదు. మీరు ఏ నిశ్చయంతోనైనా పోండి, ఒక్కసారి ధర్మం కొరకు, భారతదేశం పవిత్ర పరిపాలన కొరకు ఆ రెండో లైన్కు పువ్వు గుర్తుకేసి గెలిపించాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.